నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఎన్నికల ప్రచారంలో హల్చల్ చేశారు. ఈ సందర్భంగా దోశలు వేశారు, కూరగాయల వ్యాపారులతో మాట్లాడారు, కూరగాయల వ్యాపారుల పరిస్థితి అడిగి తెలుసుకున్నారు. ఉదయం పూట వ్యాపారాలు ఎలా జరుగుతున్నాయన్న విషయాలపై ఆమె ఆరా తీశారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీకి ఓటు వేయాలని ఆమె కోరారు.
అది ఇందాక ఉండాలి నీకు, బెదిరించకూడదు నన్ను. సరగారు ఇందాక బెదిరించకూడదు, ఇందాక ఉండాలి నీకు అది.
అమ్మ వేలం పాట వడలు.
48వ డివిజన్లో ర్యాలీ జరిగింది. పొంగూరు నారాయణ గారితో పాటు ఆయన సతీమణి అయినా నేను రమాదేవి కూడాను మేమందరం కలిసి పాల్గొన్నాము. ప్రతి ఒక్కరూ ఉదయం 7 గంటలకే మొదలయ్యింది. అయినా కూడా ప్రతి ఒక్కరూ వారి యొక్క విండోస్ దగ్గరకు వచ్చి, బాల్కనీల మీద ఉండి, కొంతమంది ఇంటి బయటకు వచ్చి వాళ్ళు నేరుగా మాలో కలిసి ఆ విధంగా ప్రతి ఒక్కరూ వారి యొక్క మద్దతుని చాలా ఆనందంగా, చాలా ఫ్రీగా వాళ్ళ చేతులు వేవ్ చేస్తూ ఇలా ఇలా విక్టరీ మార్క్ చూపిస్తూ తప్పకుండా తప్పకుండానమ్మా అని చెప్పి ఆశీర్వాదం లాగా చూపిస్తూ అలాగే నమస్కారాలు పెడుతూ ఒక్కొక్కళ్ళు వారి యొక్క మద్దతుని వివిధ రకాలుగా మాకు చూపించి ఆశీర్వదించి పంపించడం జరిగింది. ఈ ఏరియాలో మన్సూద్ నగర్ ఏరియా కానీ, కుద్దూస్ నగర్ కానీ, ఈ ఏరియాలలో కానీ అంతకు ముందు వారికి ఎప్పుడైతే 2016లో చాలా నీళ్లు వచ్చి నడుము లోతు నీళ్ళల్లో 14 రోజులు ఉన్న రోజులు బాగా గుర్తున్నాయి. ఒక మహిళ నాతో చెప్పింది, అమ్మా ఆ రోజు 2016లో మేమందరము నడుము లోతు నీళ్ళల్లో ఉండిపోయాము, బయటకు రాలేని పరిస్థితి ఇంట్లో నుంచి. అట్లాంటప్పుడు సారు ఆ 14 రోజులు ఇక్కడే ఉన్నారు, ఇక్కడే ఉన్నారు, ఇక్కడే తిన్నారు, ఇక్కడే పడుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇక్కడికి తీసుకొని వచ్చారు. ఉండి 14 రోజులు ఉండి మాకు ఆ నీరు లేకుండా చేసి దానికి తద్విధమైన చర్యలన్నీ తీసుకొని మాకు లేకుండా చేసి చాలా సపోర్ట్ చేశారు. కానీ ఆ తర్వాత ఇంటికి ముందుకు వస్తే రోడ్లమ్మ ఇవన్నీ చేస్తున్నారు, అవన్నీ చేశారు. మేము ఓకే చాలా బాగా చేశారు అని అనుకున్నాము. కానీ ఒక ఛాన్స్ అంటే అభివృద్ధి చాలా బాగా చేశారు, ఇవన్నీ పనులు చేశారు. అభివృద్ధి ఒక ఛాన్స్ అంటే ఇంకా ఏమన్నా ఎక్కువ చేస్తారనేమో అని ఒక ఆశతో మేము ఓటు వేశాము. వేరే ప్రభుత్వానికి, వైసీపీకి ఓటు వేశాము. చాలా తప్పు చేశాము అనేది తర్వాత గమనించాము. సారు చేసిన మంచి పని మాకు రోడ్డు వేయటం మంచి పని చేశారమ్మా, దానికన్నా కూడా చాలా మంచి పని చేసింది ఏంటంటే ఆ నీళ్లు లేకుండా చేయటం. అది మాకు అప్పుడు కన్నా ఆ తర్వాత ఆ రోజు 2016లో ఎంత వర్షపాతం అయితే వచ్చిందో దానికన్నా కూడా ఎక్కువ వర్షపాతం తర్వాత వచ్చింది తర్వాత సంవత్సరాల్లో. అయినప్పటికీ కూడాను మాకు ఇంటి ముందుకు చుక్క నీరు రాలేదు. ఆ రోజు సారు చేసిన పర్మనెంట్ గా రామిరెడ్డి డ్రైనేజీని ఏ విధంగా అయితే కట్ చేసి డైవర్ట్ చేశారో దాని యొక్క ఎఫెక్ట్ మాకు తర్వాత కనిపించింది. కాబట్టి మేము తప్పకుండా సారు చేసిన మేలు మేము జీవితంలో మరవలేము. చిన్న వర్షం వచ్చినా ఇంటి ముందుకు నీళ్లు నిలబడిపోయే సిచ్యుయేషన్ నుంచి ఈ రకంగా. కాబట్టి సార్ చేసిన అభివృద్ధికి మేము తప్పకుండా సార్నే గెలిపించుకుంటాము. మేము సార్నే తెలుగుదేశానికే ఓటేసుకుంటాము, నారాయణ సార్నే గెలిపించుకుంటామని వాళ్ళ ఒక ఖచ్చితమైన స్వరంతో అష్యూరెన్స్ ఇచ్చి పంపించడం జరిగింది. మన తెలుగుదేశం మన సైకిల్, మా సైకిల్ గుర్తుకు ఓటేసుకొని మా తెలుగుదేశాన్ని గెలిపించుకుంటాము, ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని అని చెప్పి ప్రతి ఒక్కరూ ఆశీర్వదించి పంపిస్తున్నారు. వారి యొక్క కృతజ్ఞతాభి వారందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.